హలో హాయ్ ఎవ్రీవన్ అండి. మారుతి సాహితి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం అండి. అంతా బాగున్నారా అండి? అంతా బాగున్నామండి. నిన్న మనము మల్లిక్ గారి పరుగో పరుగు హాస్య నవల స్టార్ట్ చేశాం కదండి. బాగా అనిపించిందండి. ఈరోజు రెండో భాగం పరుగో పరుగులో నుండి విందామండి. విని అందరం రిలాక్స్ అవుదామండి. వెళ్దామా అండి నావెల్లోకి? అదే చిక్కడపల్లి. జనం జనం జనం, ఎక్కడ చూసినా జనం. రోడ్ల మీద జనం, సినిమా హాళ్లలో జనం, హోటళ్ల నిండా జనం, ఏ షాపు చూసినా జనం. ఎక్కడ నుండి పుట్టుకొస్తున్నారో అంత జనం. మగకి ఆడ, ఆడకి మగ, గాలి తగిలితే చాలు పుట్టుకొస్తున్నారు అనిపిస్తుంది ఆ జనాన్ని చూస్తుంటుంటే. కానీ ఇంత కిక్కిరిసి జనం ఉన్నా కూడా చిక్కడపల్లిలో ఒకే ఒక్క చోట జనం లేరు. అది smile please photo studio. Table ముందు రాంబాబు తలకాయని రెండు చేతులతో పట్టుకొని కూర్చున్నాడు. అతని ఎదురుగుండా కిష్టయ్య మరో కుర్చీలో కూర్చున్నాడు. వాడు టేబుల్ మీద వాలిన ఈగల్ని పట్టుకోవాలని ప్రయత్నిస్తున్నాడు. రాంబాబు గాఢంగా నిట్టూర్చాడు. ఏంటండి గురువుగారు, కట్టేసి వెళ్ళిపోదామా అన్నాడు కిష్టయ్య రాంబాబు వంక చూస్తూ. రాంబాబు రిస్ట్ వాచ్ వంక చూశాడు. ఆరు గంటలయింది, అప్పుడేనా అన్నాడు. ఊరికే కూర్చుని ప్రయోజనం ఏముందండి అన్నాడు కిష్టయ్య. ఎవరైనా వస్తారేమో అన్నాడు రాంబాబు గుమ్మం వైపు చూస్తూ. మధ్యాహ్నం నుండి చూస్తున్నాం, ఒక్కరన్నా రాలేదు ఫోటో తీయించుకోవడానికి. ఇంకెవరు వస్తారు గురువుగారు? సంఘంలో జేమ్స్ బాండ్ సినిమా ఆడుతోందండి, స్టూడియో కట్టేసి వెళ్దాం గురువుగారు. ఫస్ట్ షో టైం అయిపోయిందిగా. లేదండి గురువుగారు, ఇంగ్లీష్ సినిమా కదండి, ఆరున్నరకు మొదలు, ఇంకా సేపు చూద్దాం. మరొక్కసారి రిస్ట్ వాచి వంక చూసుకుని వెనక్కి జారబడి ఆలోచనలో మునిగిపోయాడు రాంబాబు. కిష్టయ్య మళ్ళీ ఈగలు పట్టే ప్రయత్నంలో మునిగిపోయాడు. నిమిషాలు గడుస్తున్నాయి. రాంబాబు దీర్ఘంగా నిట్టూర్చాడు. ఎంత పని చేశారండి గురువుగారు అన్నాడు కిష్టయ్య బాధగా. ఏమైందిరా రాంబాబు? కుర్చీలోంచి ముందుకు వంగుతూ కంగారుగా అడిగాడు రాంబాబు. కొద్దిలో తప్పిపోయింది అన్నాడు కిష్టయ్య తల విదిలిస్తూ. ఏమిటి తప్పిపోయింది? చేతికి చిక్కినట్టే చిక్కి తప్పించుకుంది గురువుగారు. సరిగ్గా చెప్పాడు. సరిగ్గా నేను పట్టుకునే సమయంలో మీరు నిట్టూర్చారు కదండి, అందుకనే నాకు దొరకకుండా ఎగిరిపోయిందండి ఈగ అన్నాడు కిష్టయ్య తలని రౌండుగా అటు ఇటు తిప్పుతూ, గదిలో ఎగురుతున్న ఈగ వంక చూస్తూ.
నువ్వొకడివి దొరికావు నా ప్రాణానికి. విసుక్కుంటూ కుర్చీలో వెనక్కి వాలాడు రాంబాబు. కిష్టయ్య మళ్ళీ తన ప్రయత్నంలో తాను పడ్డాడు. మరో ఐదు నిమిషాలు గడిచాయి. ఎంత పని చేశారండి గురువుగారు మళ్ళీ అన్నాడు కిష్టయ్య ఎంతో బాధపడుతూ. నేనేం నిట్టూర్చలేదుగా అన్నాడు రాంబాబా రాంబాబు కిష్టయ్య వంక కొరకొరా చూస్తూ. అబ్బే, దాని గురించి కాదండి, అటు చూడండి అన్నాడు గుమ్మం వైపు చూపిస్తూ. రాంబాబు చూశాడు. అతనికి ఏమీ అర్థం కాలేదు. ఏమిటి, ఏముందక్కడ అని అడిగాడు. రోడ్డుకి అవతలి వైపు చూడండి గురువుగారు అన్నాడు మరీ బాధగా కృష్ణ కిష్టయ్య. రాంబాబు రోడ్డుకు అటువైపు చూశాడు. కానీ ఇప్పటికీ అతనికి ఏమీ అర్థం కాలేదు. విసుగ్గా కిష్టయ్య వంక చూశాడు. నువ్వు పట్టబోయిన ఈగ ఆ వైపుగా వెళ్ళిపోయిందా ఏమి? ఇంతేనా మీకు అర్థమైంది అనే భావం వచ్చేలా చూశాడు కిష్టయ్య. రోడ్డు కవతల మిరపకాయల బజ్జీల బండి లేదా మాస్టారు? ఉంది. అయితే అక్కడ జనం చూడండి. రాంబాబు చూశాడు. మిరపకాయల బండి చుట్టూ జనం, బెల్లం చుట్టూ ఈగల్లా. కొందరు ఆబగా బజ్జీలు తింటున్నారు, మరికొందరు బండివాడు బజ్జీలు వేస్తుంటే నోళ్ళూరుతున్న నీళ్లూరుతున్న నోళ్లతో ఎదురు చూస్తున్నారు. కొందరు ఆబగా బజ్జీలు తింటున్నారు, మరికొందరు బండివాడు బజ్జీలు వేస్తుంటే నీళ్లూరుతున్న నోళ్లతో ఎదురు చూస్తూ ఉన్నారు. బజ్జీల వాయి వాయి తీయగానే బండి చుట్టూ కాచుకొని ఉన్నవాళ్ళు ఎగబడి డబ్బులు బండివాడి చేతిలో పెట్టి వేడివేడి బజ్జీలు తీసుకొని ఆబగా తింటున్నారు. ఎంతో కాలం నుండి తిండి తినని వాళ్ళలాగా వేసిన బజ్జీలు వేసినట్టే అయిపోతున్నాయి. చూశారు కదండి గురువుగారు అన్నాడు కిష్టయ్య కంఠంలో జీర పలికిస్తూ. రాంబాబు బజ్జీల బండి నుండి దృష్టి మరల్చి కిష్టయ్య వంక చూశాడు. అసలు మీరు ఫోటో స్టూడియో ఎందుకు పెట్టారండి గురువుగారు? నువ్వు కాస్త నోర్ముయ్. హాయిగా మిరపకాయ బజ్జీల నిన్ను నోరుముయమన్నానా? రాంబాబు మళ్ళీ కుర్చీలో వెనక్కి వాలిపోయాడు. రాంబాబు సొంతూరు తాడేపల్లిగూడెం. తండ్రి పరంధామయ్య వ్యవసాయం చేస్తాడు, చండ శాసనుడు. తల్లి పార్వతమ్మ మాత్రం బహునెమ్మది మనిషి. చెల్లెలు పేరు రాజ్యలక్ష్మి. ఐదో తరగతి వరకు చదివించి మాన్పించేశారు. రాంబాబు డిగ్రీ పాస్ అయ్యాక అప్లై చేయని ఉద్యోగం లేదు, వెళ్ళని ఇంటర్వ్యూ లేదు. కానీ ఫలితం ఏమీ కనిపించలేదు. తాడేపల్లిగూడెం అయితే లాభం లేదని హైదరాబాదుకు వెళ్ళి అక్కడొక స్నేహితుడి గదిలో అడ్జస్ట్ అయిపోయి ఉద్యోగాల వేట సాగించాడు రాంబాబు.
ప్రయోజనం ఏమీ కనిపించలేదు. ఆ టైంలోనే రాంబాబుకు శ్యామలరావు కనిపించాడు. శ్యామలరావు రాంబాబు క్లాస్మేట్స్. డిగ్రీ కాగానే శ్యామలరావు హైదరాబాద్ వచ్చి ఒక ఫోటో స్టూడియో పెట్టాడు. శ్యామలరావుతో పాటు అతని స్టూడియోకి వెళ్ళి అక్కడి పరిస్థితుల్ని గమనించిన రాంబాబుకి జ్ఞానోదయమైంది. శ్యామలరావు తన ఫోటో స్టూడియో ద్వారా మంచి లాభాలు ఆర్జిస్తున్నాడు. ఎప్పుడూ తెరపి ఎడతెరిపి లేకుండా ఫోటోలు తీయించుకోవడానికి అతని స్టూడియోకి జనం వస్తూనే ఉంటారు. రాంబాబుకు తను కూడా ఒక ఫోటో స్టూడియో పెడితే బాగుంటుందన్న ఆలోచన వచ్చింది. ఒకరి కింద పనిచేసే కంటే అదే నయం అనిపించింది. రాబడి కూడా బాగుంటుంది అనిపించింది. రాంబాబు వెంటనే తాడేపల్లిగూడెం వెళ్ళి తన ఫోటో స్టూడియో పెట్టాలనుకుంటున్న ఆలోచనను తండ్రికి చెప్పాడు. ఠట్, వీల్లేదు అన్నాడు పరంధామయ్య. ఫోటో స్టూడియో మీద ఎంత ఆదాయం వస్తుంది, శ్యామలరావు ఏ విధంగా బాగుపడిపడుతు బాగుపడిపోతున్నాడో తండ్రికి వివరంగా చెప్పాడు రాంబాబు. ఆదాయం గురించి చెప్పగానే పరంధామయ్య మెత్తబడ్డాడు. కాస్త పొలమమ్మి ఆ డబ్బుతో ఇస్మాయిల్ ప్లీజ్ ఫోటో స్టూడియో పెట్టించాడు పరంధామయ్య. తన పాలేరు కొడుకు కిష్టయ్యని తనకి అసిస్టెంట్గా తను కూడా హైదరాబాదు తెచ్చుకున్నాడు రాంబాబు. కిష్టయ్య తన చేతి మీద కొట్టడంతో ఉలిక్కిపడి ఆలోచనల నుండి తేరుకొని చూశాడు రాంబాబు. అబ్బే ఏం లేదు గురువుగారు, మీ చేతి మీద ఈగ వాలితే అన్నాడు కిష్టయ్య నవ్వుతూ. రాంబాబు ఒకసారి నిట్టూర్చి వాచి వంక చూశాడు. ఆరున్నర అయింది. మీరు చాలా పొరపాటు పనిచేశారండి గురువుగారు అన్నాడు బాధగా బయటికి చూస్తూ కిష్టయ్య. మళ్ళీ ఏమైంది? అలా చూశారా జనం మిరపకాయ బజ్జీల కోసం ఎలా పరుగులు పెడుతున్నారో చూస్తున్నారా, ఎలా వస్తున్నారో? రాంబాబు ఈర్ష్యగా బజ్జీల బండివాడి వైపు చూశాడు. కానీ కొన్ని క్షణాలు మాత్రమే రాంబాబు ముఖంలో ఫీలింగ్స్ మారిపోయాయి. అతని ముఖంలో ఆనందం విలయతాండవం చేసింది. సంతోషంతో పెదాలు ఈ చెవి నుండి ఆ చెవిదాకా సాగిపోయాయి. కళ్ళల్లో ఆశ్చర్యం ప్లస్ ఆనందం. ఓరే కిష్టిగా, చూశావా, ఆ జనం మొత్తం రోడ్డు దాటి ఇటువైపు వస్తున్నారు సంతోషంతో అరిచినట్లు అన్నాడు రాంబాబు. అవును గురువుగారు, మన ఫోటో స్టూడియో వంకే చూస్తూ వస్తున్నారు. వాళ్ళందరూ మన దగ్గర ఫోటో తీయించుకోవడానికే వస్తున్నారు గురువుగారు. క్విక్, లైట్లన్నీ రెడీగా పెట్టు. ఏది నా కెమెరా? ఇలాతే అన్నాడు రాంబాబు హడావిడి పడిపోతూ. వీళ్ళందరూ ఫోటో తీయించుకుంటే నాకు జేమ్స్ బాండ్ సినిమా చూపించాలి గురువుగారు. అలాగే లేరా, ముందు అన్నీ రెడీ చెయ్యి. ప్రామిస్, నిజంగా తీసుకెళ్తారా గురువుగారు? నిజంగా.
జనం మొత్తం స్టూడియో గుమ్మం ముందు పోగయ్యారు. రాంబాబు, కిష్టయ్య వాళ్ళ వంక చూశారు. వాళ్ళ ముఖంలో ఫీలింగ్స్ చూస్తే వాళ్ళు ఫోటో తీయించుకోవడానికి వచ్చినట్లుగా కనిపించడం లేదు రాంబాబుకి. అయినా గొంతు పెగిల్చుకొని, రండి సార్, రండి, ఫోటో తీయించుకోవడానికైనా లోపలికి రండి అన్నాడు భయం భయంగా నవ్వుతూ. ఆ జనంలోంచే వస్తాదుల్లాంటి యువకులు ఇద్దరు ముందుకు వచ్చారు. వాళ్ళు ఏమీ సమాధానం చెప్పలేదు. రాంబాబు వంక సూటిగా చూశారు. రాంబాబు ఎడమ కన్ను అదిరింది. ఆ యువకులిద్దరూ చొక్కా చేతులు పైకి మడిచి రెండడుగులు ముందుకు వేశారు. రాంబాబు, కిష్టయ్య నాలుగు అడుగులు వెనక్కి వేశారు. ప్రింట్ ఫలం దక్కింది. రాంబాబు కిందికి వంగి ఓపిగ్గా ఏరుతున్నాడు. అదిగోనండి గురువుగారు, అక్కడ ఒకటి ఉంది అన్నాడు కిష్టయ్య. రాంబాబు దాన్ని వేరివేశాడు. ఇదిగోనండి గురుగారు, ఇక్కడ ఇంకోటి ఉంది. జాగ్రత్త గురువుగారు, అసలే గాజు పెంకులు కుచ్చుకుంటాయి. రాంబాబు గుర్రుగా చూశాడు కిష్టయ్య వైపు. ఏరా, ఇంతకీ బాస్ని నేనా నువ్వా? నేనేమో నడుం పడిపోయేలా వంగి గాజు పెంకులు అవి ఏరుతుంటే నువ్వేమో నాకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నావా? నువ్వు కూడా ఏరు. తప్పైపోయింది గురువుగారు, జరిగిన బీభత్సానికి నాకేం చెయ్యాలో తోచక మెదడు మొద్దుబారిపోయిందండి. కిష్టయ్య కూడా కింద కూర్చొని గాజు పెంకులు ఏరసాగాడు. అది కాదురా, అసలు మనం చేసిన తప్పేంటంటావు అన్నాడు రాంబాబు గాజు పెంకులు ఏరటం ఆపి కిష్టయ్య వంక చూస్తూ. మిరపకాయ బజ్జీల వ్యాపారం చెయ్యకపోవడం ఠక్కున అన్నాడు కిష్టయ్య. చెస్ నోర్మొయ్, నేనంటుంది అది కాదు, ఇందాక వాళ్ళొచ్చి అన్నీ విరగ్గొట్టిపోయారే దాని గురించి. అవునండి గురుగారు, అదే నాకు అర్థం కావడం లేదు. మనిషి అందంగా లేకపోతే మనమేం చేస్తామండి గురువుగారు? అవును గురువుగారు, మనమేం చేస్తాం? మొహం ఎలా ఉంటే ఫోటోలో అలానే పడుతుంది. లేని అందం ఎక్కడి నుంచి వస్తుందండి? హో! పగిలిన గాజు పెంకుల ముక్కలను ఉక్రోషంగా చూస్తూ అన్నాడు రాంబాబు. నిజమే గురువుగారు, మొహం ఎలా ఉంటే ఫోటో అలా వస్తుంది. కానీ వాళ్ళలో కొందరికి మొహాలే తీయలేదు కదండి, ఒట్టి మొండాల్ని ఫోటో తీశారు. కొందరేమో తల ఒక్కటే మెడకాయ దాకా తీశారు. బహుశా వాళ్ళకి అందుకే కోపం వచ్చి ఉంటుందండి గురువుగారు. ఎంత కోపం వస్తే మాత్రం స్టూడియో అద్దాలు ఫర్నిచరు పగలగొడితే ఎలా? నచ్చకపోతే మళ్ళీ తీయమనాలి కానీ మరి మళ్ళీ మీరు మళ్ళీ అలాగే తీస్తారని వాళ్ళ అనుమానం గురువుగారు.
రాంబాబు కిష్టయ్య వంక కురకురా చూశాడు. ఏంటి నీ ఉద్దేశం ఏంటి అలా అంటే? నేను ప్రతిసారి చండాలంగా ఫోటోలు తీస్తానా? అలా నేను అన్నానా గురువుగారు? ఈ ప్రజల మనస్తత్వం గురించి చెప్తున్నాను అంతే. హు, నచ్చకపోతే పగలగొడతారట, పగలగొడతారు. ఈ స్టూడియో ఏమైనా వాళ్ళ బాబు సొత్తా? పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. హు, గొణుక్కుంటూ గాజు పెంకులు ఏరుతున్నాడు రాంబాబు. అవునండి గురువుగారు, మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం వల్ల వాళ్ళ తిక్క కుదురుతుంది. కిష్టయ్య ఇలా గాజు పెంకులు ఏరితే అర్ధరాత్రి దాకా ఏరాల్సిందే. చీపురుతో గది మొత్తం చిమ్మి ఓ మూలకు ఊడ్చి గాజు పెంకులు పేపర్లోకి ఎత్తిపారే. అదిగో ఆ పాడి పాడైపోయిన టేబుల్ని కాస్త నిలబెట్టు, కుర్చీలన్నీ వేటి స్థానంలో వాటిని పెట్టు. వాడెవడో రోడ్డు మీదకి ఒక స్టూల్ని విసిరేశాడు, దాన్ని తెచ్చి లోపల పెట్టు. ఈలోగా నేను పక్క షాప్ నుండి పోలీసులకి ఫోన్ చేస్తాను అన్నాడు రాంబాబు లేచి నిలబడుతూ. వాళ్ళ దగ్గర నుండి నష్టపరిహారం ఇప్పించుకు ఇప్పించమని అడగండి గురువుగారు అన్నాడు కిష్టయ్య చీపురు కోసం లోపలకు వెళ్తూ. రాంబాబు స్టూడియో బయటకు వచ్చి పక్కనే ఉన్న ఫ్యాన్సీ షాప్లోంచి నెంబర్ డయల్ చేశాడు. హలో పోలీస్ స్టేషన్ అంది. హలో పోలీస్ స్టేషన్ అంది అవతల నుండి ఓ కంఠస్వరం. హలో సార్, మీరు వెంటనే ఇక్కడకు రావాలి సార్ అన్నాడు రాంబాబు ఆతృతగా. ఏం జరిగిందక్కడ? హత్య? చెప్పండి, హంతకులెవరు? షూట్ చేసేస్తాను అంది అవతలి కంఠస్వరం మరింత ఆతృతగా. హత్య కాదు సార్, నా ఫోటో స్టూడియోని కొందరు దుండగులు అటాక్ చేసి అద్దాలని విరగ్గొట్టారు సార్. అవునా? అయితే వెంటనే వస్తాను. ఆ దుండగులు ఇంకా అక్కడే ఉన్నారా? షూట్ చేసేస్తాను. వాళ్ళు ఇంకా ఎందుకుంటారు సార్? పారిపోయారు. ఎందుకు మీ ఫోటో స్టూడియోని అటాక్ చేశారు? పాత పగలా? అలాంటిదేం లేదు. అలాంటిదే సార్, నేను వాళ్ళ ఫోటోలు బాగా తీయలేదని వాళ్ళకి అనిపించి కోపం వచ్చి అద్దాలు పగలగొట్టారు సార్. వాళ్ళ మొహాలు బాగా లేకపోతే నేనేం చేస్తాను సార్? ఫోటోలు బాగా తీయలేదని స్టూడియో అద్దాలు పగలగొట్టారా? అవతలి గొంతులో ఆశ్చర్యం ధ్వనించింది. అవును సార్. నీ ఫోటో స్టూడియో పేరు ఇస్మైల్ ప్లీజ్ ఫోటో స్టూడియో కాదు కదా? రాంబాబు ఆశ్చర్యపోయాడు. అవును సార్, మీకెలా తెలుసు అన్నాడు. నేను కూడా ఇందాక నీ ఫోటో స్టూడియోకి వద్దామని అనుకున్నాను, కానీ అర్జెంటు కేసు ఒకటి తగలడం వల్ల రాలేకపోయాను. మీరు రావాల్సింది సార్. వచ్చుంటే వాళ్ళలాగా నేను అద్దాలు పగలగొట్టేవాడిని కాదు, నిన్ను షూట్ చేసేవాడిని. రాంబాబు కంగారు పడ్డాడు. అదేంటి సార్, మీరు షూట్ చేయాల్సింది వాళ్ళని కదా? షడప్! నా ముగ్గురు కూతుళ్ళు నీ దగ్గరికి వచ్చి ఫోటో తీయమంటే వాళ్ళ కాళ్ళని మాత్రం ఫోటో తీసి పంపిస్తావటయ్యా?
చెప్పు. నీ ఫోటో స్టూడియో ఎక్కడుందో చెప్పు. ఎగ్జాక్ట్గా ఎక్కడుంది? షూట్ చేస్తాను, అడ్రస్ చెప్పు అన్న అని అరిచాడు ఇన్స్పెక్టర్ శ్రీరామ్. ఎవడ్రా? ఏమోనండి. అడ్రస్సా? అడ్రస్సా? ఏమోనండి, నాకు తెలీదండి. అసలు కంప్లైంట్ ఏమీ లేదండి, డ్రాప్ చేసుకుంటున్నానండి. వణికే కంఠంతో ఫోన్ డిస్కనెక్ట్ చేసి తడబడే అడుగులతో స్టూడియో వైపు వెళ్ళాడు రాంబాబు. ఏమండి గురువుగారు, కంప్లైంట్ ఇచ్చారా? వాళ్ళ చేత నష్టపరిహారం ఇప్పిస్తానని అన్నారా అన్నాడు లోపలికే అప్పుడే లోపలికి అడుగు పెడుతున్న రాంబాబుని చూసి కిష్టయ్య. షూట్ చేస్తానని అన్నాడు ఇన్స్పెక్టర్ అన్నాడు రాంబాబు జుట్టు పీక్కుంటూ. షూట్ చేయడం ఎందుకండి గురువుగారు, మనకి నష్టపరిహారం ఇప్పిస్తే చాలునని చెప్పలేకపోయారా? షూట్ చేస్తానని చెప్పింది వాళ్ళని కాదు, మననే. అదేంటి గురువుగారు, మధ్యలో మనమేం చేశాం? కిష్టయ్య ఆశ్చర్యపోయాడు. ఆ ఇన్స్పెక్టర్ గారి అమ్మాయిలు కూడా మన ఫోటో స్టూడియోలో ఫోటోలు దిగారట, అది సంగతి అన్నాడు కిష్టయ్య అర్థమైందన్నట్టుగా తల కిందికి మీదికి ఊగిస్తూ. అయినా అందులో మన తప్పేముందిరా, నేను ఫోటో తీసే సమయానికి వాళ్ళు కదిలి ఉండొచ్చు కదా. అంతేనండి గురువుగారు, ఈ రోజుల్లో నీతికి నిజాయికి నిజాయితీకి విలువ లేదండి. కానండి గురువుగారు, చివరికి సత్యమే జయిస్తుందండి. మొన్న అదేదో సినిమా చూశాం కదండి, అందులో కూడా చివరికి సత్యం జయించింది కదండి. ఏం సినిమా అండి అది? అన్ని సినిమాల్లో చివరికి సత్యమే జయిస్తుందిలే విసుక్కున్నాడు రాంబాబు. ఏ మాటకా మాటే చెప్పుకోవాలి గురువుగారు, ఇందాక వచ్చినోళ్ళు కాస్తంత మానవత్వం ఉన్నవాళ్లే, మన మీద అసలు చెయ్యే వెయ్యలేదు. అద్దాలన్నీ పగలగొట్టారు. అది చాలదా? మా నాన్నకి విషయం తెలిస్తే డొక్క చీరేస్తాడు. ఫోటో స్టూడియో వద్దు, నా బొందా వద్దు, ఇంటికి వచ్చేయమంటాడు. మీ నాన్నగారికి ఎలా తెలుస్తుంది గురువుగారు? కొత్త అద్దాలు బిగించేయండి, విరిగిన కుర్చీలు బాగు చేయించేయండి. ఏం దానికి తక్కువ డబ్బు అవుతుందనుకున్నావా? అయినా మీ నాన్నగారు హైదరాబాదు వచ్చినప్పుడు కదా ముచ్చట. వస్తే ఈ విరిగిపోయిన అద్దాలు అవి చూశాడంటే నన్ను జీళ్ళ జీళ్ళపాకంలాగా సాగదీస్తాడు. తల రెండు చేతులతో పట్టుకుని రాంబాబు కిష్టయ్య రా కిష్టయ్య రాంబాబు వంక జాలిగా చూశాడు. తల రెండు చేతులతో పట్టుకున్నాడు రాంబాబు. కిష్టయ్య రాంబాబు వంక జాలిగా చూశాడు. అసలు ఈ వేళ ఎంత నష్టం జరిగిందండి గురువుగారు? రాంబాబు డ్రాయర్ సరుకులోంచి కాగితం పెన్ను తీశాడు. ఏమేం విరిగాయో చెప్పు, లెక్క కడదాం కిష్టయ్య చెప్పసాగాడు. సరిగ్గా అదే సమయంలో స్టూడియోలోకి ఒక వ్యక్తి వచ్చాడు. ఇద్దరు తలలు తిప్పి అతని వంక చూశారు. ఎవరా వచ్చిన వ్యక్తి? రేపు తెలుసుకుందామా? ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి ఆదరాభిమానాలు మారుతి సాహితీ ఛానల్కు ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మారుతి సాహితీ ఛానల్ అండి.